Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe how to make munagaku podi. కావలసిన పదార్థాలు శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీరా, ఎండుమిర్చి, మునగాకు. మునగాకును ముందుగా శుభ్రంగా కడుక్కొని తర్వాత దాన్ని బాగా వాటర్ అంతా పోయే వరకు ఆరనివ్వాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దాంట్లోనే కొంచెం జీరా, శనగపప్పు, మినపప్పు, ధనియాలు వేసుకొని బాగా రోస్టెడ్గా వేపుకోవాలి. ఈ మూడు రోస్టెడ్గా వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. ఈలోపు మనం మునగాకు తింటే వచ్చే హెల్త్ బెనిఫిట్స్ కోసం చెప్పుకుందాం. మునగాకులో calcium, vitamin vitamin C, B complex చాలా పుష్కలంగా ఉంటాయండి. దీంట్లో ఫైబర్ చాలా రిచ్గా ఉంటుంది. మునగాకు మునగాకులో రిచ్ క్వాంటిటీస్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది తినడం వల్ల ఫోలిక్ యాసిడ్ కూడా ఉంటుందండి. చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. మునగాకు మనం రోజువారీ కూరల్లో పొడిగా చేసుకొని కూడా వేసుకోవచ్చండి. చాలామంది తినడానికి ఇష్టపడ ఇష్టపడరు కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే పొడిగా చేసుకొని మనం స్టోర్ చేసుకొని ప్రతి వంటలో కూడా దీన్ని యాడ్ చేసుకోవడం వల్ల పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారండి. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా రోస్టెడ్గా వేపుకోవాలి. ఎందుకంటే ఎండుమిర్చి ముందుగానే వేసేసుకుంటే ఇది మాడిపోయి టేస్ట్ పాడవుతుందండి. అందుకనే మనం పోపు వేగిన తర్వాత ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి పోపు బాగా వేగిన తర్వాత మనం వేరే బౌల్లోకి దీన్ని మార్చేసుకొని అదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ అది వేసుకోకుండా ఉన్న దాంట్లోనే మునగాకును వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు రోస్టెడ్గా వేపుకోవాలి. అలాగే మునగాకు తినడం వల్ల షుగర్ ఉన్న పేషెంట్లకి చాలా మంచిదండి. షుగర్ స్థాయిని నియంత్రించడమే కాకుండా వాళ్ళకి ఆకలి పెంచడంలో చాలా బాగా మెరుగుపరుస్తుంది. కడుపులో చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ ఉంటూ ఉంటాయి కదా, అలాంటివి రాకుండా యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. ఇప్పుడు యుక్త వయసులో ఉన్న ఆడపిల్లలకి మొటిమలు ఇవన్నీ వస్తుంటున్నాయి కదండి. అలా కాకుండా మొటిమలు నివారించడానికి, చర్మం మృదువుగా తయారవడానికి కూడా ఎంతో మంచిదండి. రోగ నిరోధక శక్తిని పెంచడమే కాకుండా అలసట రాకుండా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం అందరం డైట్ అది ఇది అని చెప్పేసి పాటిస్తూ ఉంటాం కదా, అలా డైట్ పాటించే వాళ్ళకి కూడా ఇది చాలా మంచిదండి. ఇంకా మునగాకు వేగుతున్నప్పుడే దాంట్లోనే కొంచెం నేను ఇంగువ యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీరు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇంగువ వేసుకోవడం వల్ల ఏంటంటే చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, అలాగే మంచి సువాసన కూడా ఉంటుందండి, టేస్ట్ బాగుంటుంది. దాంట్లోనే ఒక నిమ్మకాయ సైజు చింత చింతపండుని కూడా యాడ్ చేసుకొని బాగా వేపుకోవాలి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందాక మనం వేపుకున్న పోపుని ఈ ఆకుని ఒకసారి చల్లారనిచ్చి మిక్సీ పట్టుకుందామండి.
ఈ పొడి వేసుకొని తినడం వల్ల గర్భిణీలకి, వాళ్ళ కడుపులో ఉండ ఉండే శిశువుకి ఫోలిక్ యాసిడ్ చాలా బాగా అందుతుందండి. అలాగే కడుపులో ఉన్న పిండానికి కూడా చాలా మంచిదండి. ఈ పొడిని మనం మునగాకుని మనం మిక్స్ చేసుకున్న పప్పుల్ని బాగా మిక్స్ చేసుకుంటే మునగాకు పౌడర్ రెడీ అండి. దీన్ని వేడివేడి అన్నంలోనే కొంచెం నెయ్యి వేడి చేసుకొని వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. Hare Krishna. Please subscribe. Thank you for watching. ఇలాంటి మరిన్ని వంటకాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దండి. గంట సింబల్ నొక్కి ప్రతి వీడియోకి లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అందరికీ, రిలేషన్కి షేర్ చేయండి.